కురిసిన రాత్రి అందరూ నిద్రపోతున్నారు. నేను మాత్రం తలుపులు తెరిచి ఇల్లు విడిచి ఎక్కడికో దూరంగా కొండ దాటి కోన దాటి వెన్నెల మైదానంలోకెళ్ళి నిల్చున్నాను. ఆకాశం మీద అప్సరసలు వయ్యారంగా పరుగులెత్తుతున్నాయి. వాడి తాడా వాడి పాదాల తాడా మంజీరాలు గల్లు గల్లుమని మోగుతున్నాయి. వాడి తన వల్ల పారిజాతాలు గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయి.
చూడు అందమైన వారు.
నన్ను నన్ను చూసి చూసి కిలకిలా నవ్వి ఇలా అన్నారు.
చూడు వీరు అందమైన వారు, ఆనందం మనిషైన వారు, కళ్ళ పట్టుకుచ్చులు ఊగుతున్న కిరీటాన్ని ధరించారు. ఎర్రటి పెదవులు కళ్ళ చివర కాంతి సంగీత గీతాన్ని రచిస్తున్నారు. ఎర్రటి పెదవుల మీద తెల్లటి నవ్వులు మీటుతున్నారు.
ఎవరికీ దొరకని రహస్యాలను వశపరుచుకున్నాడు. జీవితాన్ని ప్రేమించినవాడు, జీవించడం తెలిసినవాడు, నవనవాలైన ఊహావర్ణాల మీద ఉదయించిన సూర్యుడు ఇతనే సుమి, మన ప్రియుడు, నరుడు, మనకు మనకు వరుడు.
జలజలమని కురిసింది వాన, జాల్వారింది అమృతపు సోన, దోసిళ్ళతో తాగి తిరిగి వచ్చాను. Amrutham Kurisina Rathri అందరూ నిద్రపోతున్నారు. అందుకే పాపం ఈనాటికి ఎవరికి తెలియదు నేను అమరుడనని.